హాయ్ అండి, welcome back to Bhanu ismart vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను మన విజయవాడలో ఉన్న డాక్టర్ b r ambedkar గారి స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చానన్నమాట. ఫోర్ మంత్స్ బ్యాకే అండి ఇది స్టార్ట్ చేశారు. వద్దాం వద్దాం అని అనుకుంటున్నాను, అస్సలు కుదరటం లేదనమాట. సో ఎలాగైనా సరే ఇవాళ మా పాపని మా వారిని ఎలాగైనా వెళ్దామని చెప్పేసి తీసుకొని అయితే వచ్చేసాను అనమాట. మా వారు వచ్చేసి టికెట్ కౌంటర్లో టికెట్స్ తీసుకుంటున్నారు. బైక్ పార్కింగ్ టికెట్స్ కూడా అక్కడే ఇస్తారండి. ఎవరికైనా కొత్తగా వస్తే అర్థం కాదు, సో చెప్తున్నాను అందుకని చెప్పేసి. బైక్ పార్కింగ్ టికెట్స్ కూడా మన టికెట్స్తో కలిపే ఇచ్చేస్తారనమాట. చూడండి స్టాచ్యూ అయితే కనుక అసలు వన్ ట్వంటీ ఫైవ్ ఫీట్ కదా, అసలు ఎంత బాగుందంటే చూడటానికి చాలా బాగుందనమాట. ఎయిటీన్ ఏకర్స్లో కట్టారు కదా ఇది. అసలు లోపలైతే అసలు ఎలా ఉంటుందో నేను ఇప్పటివరకు చూడలేదు. ఫస్ట్ టైం వెళ్తున్నాను కదా నేను, అసలు ఎలా ఉంటుందో ఏంటో ఎవరైనా చెప్తుంటే వినడమే తప్ప నేనైతే చూడలేదు. అందుకని చెప్పేసి ఫుల్ ఎగ్జైట్గా ఉన్నాను. లోపల ఏమేమి ఉంటాయో అన్నీ సైడ్ అమ్మటి రాసేసారు చూడండి మొత్తం అనమాట. సో ఎంట్రీ అయితే అయిపోయాము. లోపలైతే అసలు చాలా బాగుందండి, మొత్తం చెట్లు పెట్టేశారు, అసలు ఫౌంటైన్స్ కూడా కట్టారనమాట. సో ఏంటంటే మేము ఇప్పుడే కదా వచ్చాం, కొంచెం అంతా లైటింగ్ ఇంకా స్టార్ట్ చేయలేదనమాట, వెలుతురుగానే ఉంది. నిజంగా ఇవాళ ఎండ అయితే దంచి కొడుతుందండి, అస్సలు మామూలుగా లేదనమాట. అసలు నిజంగా ఎంత ఉక్కబోతగా ఉందంటే అస్సలు గాలి లేదు, చాలా అంటే చాలా వేడిగా ఉంది అసలు. బాబోయ్ ఎండలేంటో కానీ అసలు. మన ఛానల్ మీకు ఎవరికైనా నచ్చినట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ లైక్ మీ సబ్స్క్రైబ్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. చూడండి చెట్లు అయితే కనుక చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా మెయింటైన్ చేస్తున్నారు మొత్తం. అసలు స్టాచ్యూ చుట్టూరు కూడా మొత్తం పచ్చని చెట్లు అయితే పెట్టేశారనమాట చూడటానికి. సో పైకి అయితే ఎంట్రీ లేదనుకుంటా, సో అందుకని చెప్పేసి మేము ఫస్ట్ చుట్టూరు ఏమున్నాయో చూస్తున్నాము. ఈ ఫౌంటైన్ అయితే ఇంకా ఈవినింగ్ ఆఫ్టర్ సిక్స్ తర్వాత కానీ స్టార్ట్ చేస్తారనమాట ఫౌంటైన్ వేయడము, మొత్తం లైట్స్ వేయడము. తర్వాత అసలు మీకు ఎలా ఉంటుంది ఈవినింగ్ టైం అనేది నేను చూపిస్తాను. నాకైతే చెమటలు కారిపోతున్నాయి అసలు. ఎంటర్ అయితే అవుతున్నాం అనమాట లోపల. అసలు నిజంగా చూడండి, అసలు ఇక్కడ రాగానే ఫుల్ ఏసీ వచ్చింది. నిజంగా ఒక టూ మినిట్స్ నేను అలా ఉండిపోయాను అనమాట. అలా అసలు అంత వేడిగా ఉందన్నమాట. ఏసీ తగలంగానే నా ప్రాణం అలాగా వచ్చింది మళ్ళీ. చూడండి మొత్తం అసలు ambedkar గారు జన్మించిన దగ్గర నుంచి ఆయన మరణించిన వరకు మొత్తం అన్నమాట గ్యాలరీ అంతా పెట్టారండి. అసలు నిజంగా అసలు మనం కళ్ళకు కట్టినట్టుగా అప్పటికి వెళ్ళిపోయామా మనం, అప్పట్లో ఉన్నామా అన్నట్టుగా ప్రతిదీ కూడా అసలు ఎంత చక్కగా వివరించారంటే చాలా అంటే చాలా బాగుందండి అసలు. నిజంగా బాల్య వివాహాల గురించి కానీ, అసలు ఆయన చిన్నతనంలో ఆయన పడిన చా ఇబ్బందుల గురించి కానీ, వాటి గురించి కానీ అన్నీ మొత్తం అసలు గ్యాలరీ మన కళ్ళకు కట్టినట్టుగా చిత్రీకరించారనమాట. అసలు చూడండి, అసలు చూస్తుంటేనే నిజంగా లోపల ఇంత బాగుంటుందని అసలు నాకు తెలియదండి, అసలు నేను వినలేదు ఇంతవరకు. నిజంగా వచ్చినాక చూస్తుంటే నిజంగా అబ్బా ఇన్ని రోజులు ఎందుకు రాలేదా అనిపించింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది అసలు. మొత్తం కొన్ని కొన్ని అయితే అప్పట్లో ఏం జరిగిందో అది లైవ్లా కూడా పెట్టారండి అసలు. చాలా అంటే చాలా బాగుందన్నమాట అసలు. కాకపోతే ఏంటంటే లోపలైతే అసలు క్యాంటీన్స్ ఏం లేవండి. ఎంటర్ అయిన తర్వాత పార్కింగ్ చేసినాక లోపలికి ఎంటర్ అయిన తర్వాత అయితే క్యాంటీన్ కానీ అసలు అలా ఏం లేవు. వస్తే కనుక ఖచ్చితంగా వాటర్ బాటిల్స్, స్నాక్స్ ఉంటే కనుక, పిల్లలు ఉంటే కనుక స్నాక్స్ లాంటివి అయితే తెచ్చుకోండి. ఎందుకంటే కనుక అసలు మేము వాటర్ బాటిల్ తెచ్చాం కానీ బండిలోనే పెట్టేసాము, మర్చిపోయామన్నమాట తీసుకురావడం. ఇంకా లోపలికి వచ్చేసినాక ఫుల్ ఒకటే వాటర్ అయినాయి, కానీ అసలు ఎక్కడ వాటర్ అనేది లేదు, ఉన్నా కూడా అసలు అంత లేదనమాట బాగా. చూడండి అసలు అప్పట్లో జరిగినవి అన్నీ కూడా అసలు ఎంత బాగా చూపిస్తున్నారో కదా అసలు. నిజంగా చూస్తుంటేనే అబ్బా ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా అసలు. నిజంగా అసలు ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే అండి, అసలు నిజంగా కులమతాల భేదాలకి అతీతంగా అసలు అందరూ వచ్చి అసలు ఈ స్టాచ్యూని లోపల ఉన్న వాటిని అన్నిటినీ సందర్శిస్తున్నారు. ఒక వర్గానికి ఒక కుల మతానికి సంబంధం లేకుండా అందరూ చూస్తున్నారు వచ్చి అసలు. ఇది మొత్తం అదొకటి నాకు బాగా నచ్చిందండి అసలు. ఇది మనకు కాదు కదా అని లేకుండా అందరూ వచ్చి దీన్ని సందర్శిస్తున్నారు. చాలా అంటే చాలా నచ్చింది నాకు అది మాత్రం అసలు. చూడండి మొత్తం అసలు అసలు అది అదో ప్రపంచంలా ఉందండి లోపల అసలు. నిజంగా అదేదో లోపలికి వెళ్ళామని లేదు, అసలు చూస్తూ ఉంటుంటే చాలా అంటే చాలా బాగుంది అసలు. నిజంగా ఆయన చిన్నతనంలో ఎన్ని ఇబ్బందులు పడ్డారా నిజంగా అసలు. ఇంత మనం ఈరోజు ఒక్కొక్క రాజ్యాంగంలో ఒక్కొక్కటి మనం ఇంత తెలుసుకుంటున్నామంటే ఇంత ఆలోచించి ఇప్పటి జనరేషన్ గురించి ఆలోచించి అప్పట్లో అన్ని నిర్ణయాలు తీసుకున్నారా అసలు, ఇంత చేశారా, ఎన్ని పోరాటాలు చేశారా అని అయితే అనిపిస్తుంది అనమాట అసలు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ కదా. అప్పట్లో నిజంగా మన గురించి ఎంతోమంది చాలా శ్రమించారు. నిజంగా వాళ్ళ గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అనమాట. చూడండి ఇక్కడ అసలు పిల్లలందరికీ నిజంగా ఇప్పుడు పిల్లలందరికీ బుక్స్లో వాటిల్లో కంటే ఇలా డైరెక్ట్గా తీసుకొచ్చి ఇలా చూపిస్తే చాలా అంటే చాలా తెలుస్తుందండి అసలు. పిల్లలందరూ కూడా నేను చూశాను చాలా ఎగ్జైట్ అవుతున్నారు, చాలా థ్రిల్ ఫీల్ అవుతున్నారు అనమాట. మా పాప కూడా అసలు బుక్స్లో చదవడం ఎప్పుడైనా మేము చెప్పడమే కానీ అసలు తనైతే రియల్గా చూసేసరికి మొత్తం ఈ గ్యాలరీలో ఫొటోస్ కానీ ఆయన చిన్నతనం నుంచి పడిన ఇబ్బందులు అన్నిటినీ కూడా మా పాప చూసుకొని ఒక్కొక్కటి చదువుకుంటూ వస్తుందన్నమాట. నాకైతే అసలు ఇలాంటివన్నీ పెట్టి చాలా మంచి పని చేశారనమాట. సో ఏంటంటే నెక్స్ట్ అన్ జనరేషన్ వాళ్ళందరికీ ఏంటంటే ఇవన్నీ తెలుసుకోవడం కూడా చాలా ఉపయోగం ఉంది కదా.
సో చూడండి అసలు మొత్తం అసలు అదంతా ఏదో లైవ్ చూస్తున్నట్టు మనం అప్పట్లో ఉన్నామా అన్నట్టుగా ఉందన్నమాట. నిజంగా ఎలా బొమ్మల్లా పెట్టి అసలు చాలా అంటే చాలా బాగుంది అసలు. ఖచ్చితంగా మీరు ఎవరైనా కనుక చూడలేదు అంటే కనుక తప్పకుండా వచ్చి విజిట్ చేయండి. చూడండి ఇక్కడైతే మొత్తం ఇంకా లైట్స్ వేసేసారు, ఫౌంటైన్ అయితే వదిలేశారనమాట. చూడండి అసలు నిజంగా బయటికి రాగానే ఎంత చల్లగా ఉందంటే అంత బాగుందనమాట. ఫౌంటైన్ వదిలినాక చాలా కలర్ఫుల్గా ఉంది చూడటానికైతే అసలు. నిజమండి అసలు ఎంత బాగుందో అసలు చాలా చాలా నచ్చింది మా పాపకు కూడా అసలు. అంటే వద్దాం వద్దాం అనుకుంటూ ఉన్నాను కానీ అసలు అవ్వటం లేదనమాట. ఎప్పటికప్పుడు అలా డిలేట్ అయిపోతూ ఉందనమాట. చూడండి అసలు మొత్తం ఇక్కడ అన్ని పిక్చర్స్లా పెట్టి అన్నీ చూపిస్తూ ఉన్నారనమాట. అసలు మొత్తం అండి అసలు ambedkar గారి మొత్తం ఆయన లైఫ్లో జరిగిన ఏ టు జెడ్ మొత్తం అసలు ఇక్కడ కళ్ళకు కట్టినట్టుగా చూపించారండి అసలు. నిజంగా గ్రేట్ కదా అసలు. మేము అనుకునే వాళ్ళం అసలు ఏంటి ఇంత లేట్ అవుతుంది, ఏంటి ఇంకా ఓపెన్ చేయట్లేదని. నిజంగా లోపల ఇంత శ్రమించారా, ఇంత బాగా రావాలంటే మరి ఆ మాత్రం టైం పట్టిద్ది కదా అసలు. ఇంత కష్టపడ్డారు మొత్తం ఇదంతా డిజైన్ చేయడానికి కూడా. చాలా బాగా డిజైన్ చేశారండి. చాలా అంటే చాలా నచ్చింది మొత్తం. కాకపోతే ఏంటంటే లోపల ఇంకేమైనా స్నాక్స్ కానీ ఇంకా ఏదన్నా అందుబాటులో పెడితే బాగుంటుందండి. ఎందుకంటే లోపలికి వచ్చేసిన వాళ్ళు సడన్గా వస్తారు కదా, పిల్లలతో వాళ్ళతో వచ్చిన వాళ్ళందరికీ ఇబ్బంది అయిపోతుంది కదా. సో అలాంటిది ఏమైనా ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది. ప్లస్ ఏంటంటే ఎంట్రీ అని ఎగ్జిట్ అని అలా ఏం బోర్డ్స్ లాంటివి పెట్టలేదు. సో అలా పెడితే ఏంటంటే కొత్త వాళ్ళకి ఎంట్రీ ఎట్ అవ్వాలో ఎగ్జిట్ ఎట్ అవ్వాలో అలాంటివి తెలుస్తూ ఉంటాయి అన్నమాట. మొత్తానికైతే చాలా అంటే చాలా బాగుందండి అసలు. ఇంత మెయింటైన్ చేసుకుంటూ ఇదంతా చేయడం అంటే మామూలు విషయం కాదండి అసలు. చూడండి అక్కడ అప్పుడే ఓపెన్ అయినప్పుడు ఎవరెవరు వచ్చారు ఏంటి అనేది మొత్తం అంతా నేమ్స్ అలా ఇచ్చేసారనమాట లిస్ట్. ఇదైతే ఎంట్రీది అనమాట. అసలు కాలచక్ర మహామండపం అని ఉంది. ఇటు నుంచి అయితే ఎంట్రీ అండి. అటు ఫౌంటైన్ వైపు వచ్చేసేమో ఎగ్జిట్ అనమాట. చూడండి మొత్తం పిక్చర్స్ అసలు ఏంటి అసలు అప్పట్లో ఏం జరిగింది అసలు ఎలా మొత్తం ఏంటి సైనిక దళాల గురించి వాటి గురించి ఏ టు జెడ్ అనమాట. మనం అసలు ఆ పిక్చర్ చూసి మనకు అర్థం కాకపోయినా కింద మొత్తం మ్యాటర్ ఇచ్చేసారండి. అసలు దీనికి ఏంటి సంబంధించింది ఏంటి అని చెప్పేసి హ్యాపీగా అప్పట్లో ఇలా జరిగిందా ఇదా అని చెప్పేసి చదువుకోవచ్చు అనమాట. నాకు అసలు అంతగా తెలియదు, ఇక్కడికి వచ్చినాకే నాకు తెలిసిన దానికన్నా అబ్బా ఇంత తెలియాల్సింది ఎంత ఉందా అనిపించింది అనమాట. నేనైతే అసలు అంత తెలుసుకున్నాను ఇక్కడ వచ్చేసి అసలు. చూడండి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అనమాట. ప్రతి పిక్చర్కి అసలు దాని ఏంటి దాని గురించి అనేది మొత్తం మ్యాటర్ ఇచ్చేసారనమాట అసలు.
నిజంగా అసలు పావురాలు చూడండి అసలు ఎంత బాగున్నాయో చూస్తున్నాను అనమాట. అక్కడ అలా ఎగురుతున్నాయి. గాలి అయితే అస్సలు లేదండి అసలు. మేమైతే అసలు ఉండలేకపోయామన్నమాట. అసలు ఆ రోజు అంత వేడిగా ఉంది అసలు. అమ్మో చాలా అంటే చాలా ఎండలండి అసలు. ఎక్కువసేపు అయితే స్పెండ్ చేయలేకపోయామన్నమాట. సో మొత్తానికైతే ఏది మిస్ అవ్వకుండా ప్రతిదీ చూసామండి అసలు. ఎందుకంటే ఇది మిస్ అవ్వాల్సింది కూడా కాదు కదా, మొత్తం మనం ఏంటో తెలుసుకోవాలి, మన పిల్లలకు కూడా చెప్పాలి, అంతా చూపించాల్సింది కదా అసలు. నిజంగా విజయవాడలో ఇంత పెద్ద స్టాచ్యూ ఉందంటే మామూలు విషయం కాదండి అసలు. చాలా బడ్జెట్ కూడా పెట్టారు, దగ్గర దగ్గర నాలుగు వందల కోట్లు అయినట్టుంది. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి స్టాచ్యూ పెట్టినందుకైతే కనుక. మీలో ఎవరైనా రాకపోతే కనుక ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫౌంటైన్ మొత్తం వదిలారు కదా అసలు, చాలా అంటే చాలా బాగుంది చూడటానికి అసలు. మేమైతే కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాం. ఫౌంటైన్ దగ్గర కూర్చుంటే ఏంటంటే వాటర్ అలా చల్లగా పడుతున్నాయి అనమాట. అసలు అందరూ చాలామంది అయితే అక్కడే ఉన్నారనమాట ఫౌంటైన్ దగ్గర. అసలు మెయింటెనెన్స్ అయితే చాలా బాగుందండి అసలు. ఎందుకంటే చూడడానికి కూడా అసలు విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళందరికి కూడా చాలా బాగుందన్నమాట. చూడండి అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు అసలు. చాలా ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు కూర్చొని అసలు. నాకైతే స్నాక్స్ ఏం లేవు, మా పిల్ల వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని మా పాప గొడవ చేసింది. సో అందుకని చెప్పేసి నేను ఎక్కువసేపు ఉండలేకపోయాను అనమాట. సో మొత్తానికైతే కనుక ఖచ్చితంగా విజిట్ చేయండి, ఎందుకంటే కనుక తెలుసుకోవాలి మన పిల్లలు వాళ్ళందరూ. చూడండి మొత్తం ఫౌంటైన్ వాటర్ వదిలిన తర్వాత ఇలా ఉంది కదా మొత్తం అసలు. చూడండి లైటింగ్ వేసిన తర్వాత ambedkar గారు ఎంత బాగున్నారు అసలు నిజంగా. అసలు అంత నీ విజయవాడ చుట్టుపక్కల ఎక్కడున్నా కూడా ఖచ్చితంగా ఈ స్టాచ్యూ అయితే కనపడుతుందండి అసలు. భారత్ దగ్గరికి వెళ్ళంగానే కూడా అసలు అక్కడి నుంచి విజయవాడ ఎంటర్ అవుతున్నాం అనంగా కూడా స్టార్టింగ్లో అసలు ఏ సైడ్ నుంచి చూసినా కూడా ఈ స్టాచ్యూ అనేది కనపడుతుంది అనమాట. సో అంత బాగుంది. సో నిజంగా చూడండి ఒక్కొక్కళ్ళు అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అసలు. ఫౌంటైన్ దగ్గర ఫొటోస్ తీసుకుంటున్నారు హ్యాపీగా. నేనైతే ఉండలేకపోయాను, నా వల్ల కాలేదు. ఇంకా మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.